Welcome back to my channel Raj Laxmi Textile India Private Limited. ఈ రోజు వీడియో వచ్చేసి మనకు హ్యాండ్లూమ్కి సంబంధించిన రిలేటెడ్ వీడియో అయితే ఉంది. హ్యాండ్లూమ్ దాంట్లో మనకు టోటల్గా kerchiefs, napkins and towels, bedsheet, colour కండవా collection, పంచి కలెక్షన్ అలాంటి చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. దాంట్లో రిలేటెడ్ కొన్ని సింపుల్స్ అయితే షేర్ చేస్తాను. మీరు ఒకసారి వీడియో చూడండి. వీడియో చూస్తే మనకు ఐడియా వస్తుంది. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ సాల్వా కలెక్షన్ ఉంది. సాల్వా దాంట్లో మన దగ్గర థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది. దీంట్లో మీకు సైజ్ వైజ్గా colour collection and length wise డిఫరెంట్గా వస్తున్నాయి. దీంట్లో మల్టీ కలర్స్ వస్తాయి. వచ్చేసి కంబో ప్యాకింగ్ వచ్చేసి మీకు ట్వంటీ ఫైవ్ పీస్ కంబో వస్తుంది చూడండి. ఇట్లా టోటల్ ఇరవై పీస్ కట్టు compulsory twenty five piece bundle తీసుకోవాలి. దీంట్లో మీకు డిజైన్స్ వెరైటీస్ కూడా ఉంటుంది. Every design every pattern starting item ముప్పై ఎనిమిది రూపాయల నుంచి ఉంటుంది. ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మీకు ఇది fifty eight rupees per piece పడుతుంది. యాభై ఎనిమిది రూపాయలు పర్ పీస్. దీంట్లో మీకు కట్ట వచ్చేసి ఇరవై పీస్ కట్ట ఉంటే కంపల్సరీ ఇరవై పీస్ బండిల్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మీకు గోల్డ్ అండ్ సిల్వర్ షేడ్ వస్తుంది చాలా చూడండి. గోల్డ్ అండ్ వైట్ బార్డర్తో వస్తుంది. టోటల్గా ఫ్యాన్సీ బార్డర్ అండ్ మొత్తం జేకాట్ డిజైన్తో వస్తుంది. ఇది కూడా మీకు size full length size one and half meter size వస్తుంది. దీంట్లో కూడా మీకు different pattern ranges colour of collection అని కూడా ఉంటుంది. జస్ట్ సింపుల్ మాత్రం చూపిస్తున్నా. ఇది వచ్చేసి మీకు eighty six rupees per piece పడుతుంది. సాల్వా కలెక్షన్ అనేది థర్టీ ఎయిట్ రూపీస్ నుంచి స్టార్టింగ్ త్రీ హండ్రెడ్ రేంజ్ వరకు చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఇదైతే మీకు eighty six rupees per piece పడుతుంది. దీంట్లో కూడా మీకు బండిల్ వచ్చేసి ఇట్లా ten piece twenty piece bundle ఉంటాయి. కంపల్సరీ బండిల్ వైజ్ తీసుకోవాలి. ఇది ఇరవై పీస్ కట్ట ఉంటుంది. Only for single colour. దీంట్లో మీకు లైట్ కలర్ డార్క్ కలర్స్ అన్ని కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు సాల్ వస్తుంది. దీంట్లో మీకు length one sixty cut, one eighty, two meter cut కూడా ఉంటుంది. దీంట్లో మళ్ళీ క్వాలిటీ వైజ్గా కూడా చాలా రకాలు ఉంటుంది. దీంట్లో స్టార్టింగ్ ఐటమ్ మీకు ఎయిటీ రూపీస్ నుంచి ఉంటుంది. వన్ సిక్స్టీ కట్ వచ్చేసి మీకు ఎయిటీ రూపీస్ పడుతుంది. వన్ ఎయిటీ కట్ కావాలంటే నైంటీ రూపీస్, టూ మీటర్స్ కావాలంటే వన్ నాట్ ఫైవ్ రూపీస్ పడుతుంది. దీంట్లో మీకు మంచి ఇంకా ఫైన్ క్వాలిటీ కావాలంటే two hundred two thirty five కూడా ఉంటుంది. ఇది కాంబో ప్యాక్ వచ్చేసి మీకు ఇలా టెన్ కలర్స్ చూడండి. టెన్ పీసెస్ టెన్ మొత్తం లట్కంతో ప్యూర్ పట్టు బనారస్ సాల్ వస్తుంది. పది పీస్ బండల్ వస్తుంది. ఇది వన్ ఎయిటీ కట్ వచ్చేసి మీకు నైంటీ వన్ రూపీస్ పడుతుంది. కాకపోతే కంపల్సరీ టెన్ పీస్ బండిల్ తీసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఈ సాలా వచ్చేసి మీకు ప్యూర్ ఉల్లన్ సాల్ వస్తుంది. మంచిగా ప్యూర్ కాటన్ బేస్ మీద చాలా బాగుంటుంది. మనకు చలి కప్పుకోవడానికి ఇంకా పెద్ద మనకు మినిస్టర్కి వాళ్ళకి కూడా పర్సన్ చేయడానికి చాలా బాగుంటుంది. సైజ్ కూడా ఫుల్ వస్తుంది. ప్యూర్ ఫ్యాన్సీ అండ్ సింపుల్ సూపర్గా సాల్ ఉంది. కలర్ఫుల్గా వస్తుంది. ఇది మీకు కొంబో ప్యాకింగ్ కొంబో ఇట్లా ఫైవ్ డిఫరెంట్ కలర్స్ చూడండి. ఫైవ్ డిఫరెంట్ కలర్స్ విత్ లట్కన్ fancy item pure cotton woollen shawl వస్తుంది. ఓసాల్ కంపెనీ క్లాత్ ఫ్యాబ్రిక్ అనేది కూడా చాలా మంచిగా ఉంటుంది. మీకు సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది వచ్చేసి మీకు త్రీ సిక్స్టీ పర్ పీస్ పడుతుంది. కాకపోతే మనం ఏవి తీసుకున్నా కంపల్సరీ ఇట్లా కొంబో తీసుకోవాల్సి వస్తుంది. హ్యాండ్లూమ్ టవల్ కలెక్షన్ వస్తుంది. టవల్స్ దాంట్లో మీకు ఇరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంది. అది సైజ్ అండ్ క్వాలిటీ వైజ్గా రేట్ డిఫరెంట్ వస్తుంది. ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే మీకు thirty three six rupees per piece పడుతుంది. ఇది ఇందులో మీకు size twenty seven fifty four. ఇట్లా కాంబో ప్యాకింగ్ వచ్చేసి మీకు ట్వెల్వ్ పీస్ కాంబో ఉంటుంది. కంపల్సరీ ట్వెల్వ్ పీస్ బండిల్ తీసుకోవాలి. ఇది మనకు మ్యారేజ్ గిఫ్ట్ ఇవ్వడానికి వాటికైతే బాగా రన్నింగ్ ఐటమ్ ఉంది. Pure cotton fabric, twelve colours, two six colours twelve piece combo వస్తాయి. దీంట్లో మనకు క్వాంటిటీ ఎప్పటికైనా ఎన్ని క్వాంటిటీ ఫైవ్ హండ్రెడ్ కానీ six hundred piece thousand piece కావాలన్నా కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే మనకి ప్యూర్ wholesale ఇండివిజువల్గా వన్ పీస్ టూ పీస్ తీయరు. ప్యూర్ కాటన్ పీస్. దీంట్లో ఇంకా చిన్న సైజ్ కావాలంటే మనకు ఇరవై ఐదు రూపాయలు. ఇదైతే మీకు ముప్పై ఆరు రూపాయలు పర్ పీస్ పడుతుంది. కాకపోతే కంపల్సరీ బండిల్ టు బండిల్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మీకు పల్చటి కాటన్ ఫ్యాబ్రిక్ విత్ చెక్స్ ఐటమ్ ఉంది. ఇది మీకు forty five rupees per piece పడుతుంది. దీంట్లో కూడా మీకు రేంజ్ థర్టీ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి వేరే వేరే డిఫరెంట్ రేంజ్ సైజ్ వైజ్గా దీంట్లో thirty six seventy two size, thirty sixty size ఇవి ఏవి తీసుకున్న టవల్ కలెక్షన్ మీకు ఇట్లా six colours twelve piece combo pack ఉంటుంది. ట్వెల్వ్ పీస్ ప్యాకింగ్ ఉంటుంది. దీంట్లో కూడా మనకు క్వాంటిటీగా బల్క్ కావాలని కూడా దొరుకుతుంది. ఇదైతే మీకు నలభై నాలుగు రూపాయలు పర్ పీస్ పడుతుంటారు. దీంట్లో ఇంకా క్వాలిటీస్ రకాలు కూడా చాలా ఉంటాయి. కూల్ కాటన్ కానీ మనకు ఫ్యాన్సీ ప్రింట్ కానీ ఇట్లా checks, light dark checks, small checks చాలా రకాలు ఉంటుంది. ఇదైతే మీకు నలభై నాలుగు రూపాయలు పడుతుంది ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి ప్యూర్ కూల్ కాటన్ ఫ్యాబ్రిక్, మనకు బాత్ యూస్ అయితే వస్తుంది. సిక్స్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. అండ్ టోటల్గా డిఫరెంట్ స్టైప్స్తోని చూడండి. ఇందులో ఒక కాంబో ప్యాకింగ్ మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్స్ ఉంటాయి ఇక్కడ చూడండి. టోటల్గా సిక్స్ డిఫరెంట్ కలర్స్. ఇది వచ్చేసి మీకు పర్ పీస్ నూట పద్దెనిమిది రూపాయలు పడుతుంది. కాకపోతే ఆరు పీస్ కాంబో ఉంటుంది, ఒక కంపల్సరీ ఆరు పీస్ తీసుకోవాలి. టోటల్ కూల్ కాటన్ వస్తుంది ఇది. ఇది వచ్చేసి pure cotton fabric with jacquard design వస్తుంది, సెల్ఫ్ డిజైన్తోని. టోటల్గా ఫ్యాన్సీ towels ఉంది. టర్కీ టవల్ మీకు కాటన్ బేస్ టవల్ వస్తుంది. ఇందులో కూడా మీకు combo packing twelve piece combo వస్తుంది. అండ్ సిక్స్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. Six pieces twelve colour six different colours అని కంపల్సరీ మనం ట్వెల్వ్ పీస్ కాంబో తీసుకోవాలి. ఇది ప్రైస్ వచ్చేసి మీకు ఎయిటీ నైన్ రూపీస్, ఎనభై తొమ్మిది రూపాయలు పర్ పీస్ పడుతుంది. దీంట్లో కూడా మీకు డిజైన్ కలర్స్ అనేవి కూడా చాలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఓన్లీ పిల్లో కవర్స్ వస్తుంది, separate pillow covers set of same colour matching ఒక combo packing twelve pieces six six set వస్తుంది. ఇది విత్ జిప్తో వస్తుంది చూడండి. ఇట్లా ఇక్కడ మీకు జిప్ కూడా ఉంటుంది. దీనికి జిప్ కొంతమందికి ఇలా పిల్లో కవర్స్కి ఇలా జిప్ కావాలనుకుంటే జిప్ కూడా వస్తుంది. ఇలా కలర్ మ్యాచింగ్ చూడండి. ఒక సెట్కి వచ్చేసి ఇలా సిక్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సిక్స్ సెట్స్ ఒక దాంట్లో ఉంటుంది. ఆరు పేరు ట్వెల్వ్ పీస్ ఉంటాయి. కంపల్సరీ ఇట్లా సిక్స్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ రూపీస్ పర్ పీస్ పడుతుంది. హండ్రెడ్ రూపీస్ పేర్, ఒక పేరు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. దీంట్లో మామూలు పిల్లో కవర్స్ వచ్చేసి మీకు పదహారు రూపాయలు నుంచి అంటే థర్టీ టూ రూపీస్ పేర్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంది. ఇంకా చాలా రకాలు, జస్ట్ సింపుల్ మాత్రం ఒకటి చూపిస్తున్నా. ఇదైతే మీకు హండ్రెడ్ రూపీస్ పేర్ పడుతుంది. ఒక ప్యాక్లో వచ్చేసి ఆరు పేర్స్ ఉంటాయి. కంపల్సరీ సిక్స్ పేర్స్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఈ పిల్లో కవర్ ఐటమ్ వచ్చేసి మీకు టోటల్గా fancy pure satin fabric with digital print వస్తుంది. అండ్ విత్ ఎంబ్రాయిడింగ్తో వస్తుంది. చాలా ఫ్యాన్సీ ఐటమ్స్, టోటల్ లుక్ out కూడా చాలా బాగా వస్తుంది. ఇది కూడా మీకు కాంబో ప్యాకింగ్ ఒక ప్యాక్లో సిక్స్ పేర్స్ వస్తున్నాయి. And twelve six pair twelve set pieces ఉంటుంది. ఎవరి పేర్ డిఫరెంట్ డిజైన్ కలర్స్ చూడండి. కలర్ డార్క్ కూడా చాలా బాగా వస్తుంది. లైట్ అండ్ డార్క్ కలర్స్ చూడండి. ఇది కూడా మీకు పేరు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పేరు పడుతుంది. కాకపోతే సిక్స్ పేర్ కంపల్సరీ తీసుకోవాలి. దీంట్లో కూడా డిఫరెంట్ డిజైన్ కలర్స్ కూడా ఉంటుంది. హండ్రెడ్ రూపీస్ పేరు పడుతుంది. కాకపోతే ఒక కొమ్మ వచ్చేసి ట్వెల్వ్ పీస్ ఉంటే కంపల్సరీ ట్వెల్వ్ పీస్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మనకు కండువా కలెక్షన్ రెడ్ గ్రీన్ బోర్డర్తోని మన ఎమ్మెల్యే కండువా లాగా వస్తుంది. దీంట్లో మీకు రెడ్ కలర్ కానీ ఆరెంజ్ కలర్ కానీ గంధం కలర్ అలాంటి కలర్స్ కూడా అన్నీ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు forty five rupees per piece పడుతుంది. ఇది మీకు కాంబో ప్యాకింగ్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ పీస్ కాంబో ఉంటుంది. దీంట్లో కలర్ చార్ట్స్ ఉంటాయి. ఇట్లా చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఏవి తీసుకున్నా ఇరవై ఐదు పీస్ కట్ట ఉంటుంది చూడండి. ఇప్పుడు చూపించేట మీకు forty one rupees per piece పడుతుంది. దీంట్లో మీకు రెడ్ కలర్, గంధం colour, orange colour and white and blue colour, Ayyappa colours కూడా అవైలబుల్ ఉంటుంది. మనకు కావాల్సింది ఏవైనా తీసుకున్నా కంపల్సరీ ఇరవై పీస్ కట్ట తీసుకోవాల్సి. ఇది నార్మల్గా టెన్ పీస్ కాంబో అంటే టెన్ పీస్ ప్యాకింగ్ కూడా ఉంటుంది. ఇక చూడండి, ఇవన్నీ దీంట్లో ఉన్న అవైలబుల్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది forty one per piece, twenty five piece bundle ఉంటే కంపల్సరీ ట్వంటీ ఫైవ్ పీస్ కట్ట తీసుకోవాలి. ఓన్లీ ఫర్ నలభై ఒక రూపాయి మాత్రం పీస్ పడుతుంది. ఇది ఇది వచ్చేసి మనకు ప్యూర్ పట్టు పంచ నైన్ ఇంటూ ఫైవ్ పంచా కండో కలెక్షన్ ఉంది. దీంట్లో మీకు స్టార్టింగ్ ఐటమ్ మన దగ్గర ఇప్పుడు చూపించేది రెండు వందల తొంభై ఐదు రూపాయల నుంచి ఉంటుంది. దీంట్లో మీకు వెయ్యి పదిహేను వందల రేంజ్ వరకు కూడా ఐటమ్స్ ఉంటాయి. దీంట్లో కలర్ చార్ట్స్ అన్నీ ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలంటే red, green, yellow, orange, pink colour, గంధం కలర్ అండ్ మనకు mustard yellow and cream colour, white, చాలా రకాలు అయితే ఉంటాయి. మినిమం ఒక ట్వంటీ థర్టీ కలర్స్ అయితే ఉంటుంది. జస్ట్ సింపుల్గా మీకు ఫోర్ ఫైవ్ కలర్స్ చూపిస్తున్నా. పంచకండ కలిపి రెండు వస్తుంది. ఇది ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది చూడండి, ప్యూర్ పట్టు కాటన్. ఇది మామూలు లో రేంజ్ ఐటమ్ ఉంది. టూ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రం పడుతుంది ఇది. దీంట్లో ఇంకా మంచి క్వాలిటీస్ కావాలంటే మీకు four ninety five, twelve sixty అట్లా వస్తుంది చూడండి. సేమ్ ప్యూర్ విత్ మొత్తం రెడ్ అండ్ గ్రీన్ బార్డర్స్, చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. అండ్ ఇప్పుడు బాగా running item nine into five dhoti కండ అని వస్తుంది. ఓన్లీ ఫోర్ రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రం ఇదైతే. ఇంకా హై రేంజ్ కావాలంటే హై రేంజ్ కూడా ఉంటాయి దీంట్లో. ఇది వచ్చేసి మనకు కర్చీఫ్ కలెక్షన్. కర్చీఫ్ దాంట్లో మీకు ప్లాన్ వైట్ ఇట్లా లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ కానీ చెక్స్ ఐటమ్ కానీ అన్ని రకాలైతే ఉంటుంది.
చెక్స్ దాంట్లో మీకు స్టార్టింగ్ ఐటమ్ మన దగ్గర పదకొండు రూపాయల నుంచి ఉంటాయి ఖర్చు. కాకపోతే ఏవి తీసుకున్నా డజన్ డజన్ వైజ్గా తీసుకోవాల్సి వస్తాయి. డజన్ బేస్ ప్యాకింగ్ ఉంటుంది. ఇలా మీకు స్టార్టింగ్ రేంజ్ పదకొండు రూపాయల నుంచి స్టార్టింగ్ అయ్యి thirty rupees, forty, fifty rupees range వరకు ఖర్చులు చాలా రకాలైతే ఉంటుంది. చెక్స్ కావాలంటే checks, plain colours, white colours and dark colours కూడా ఉంటాయి దీంట్లో. మనం ఏవి తీసుకున్నా బండిల్ వైజ్గా తీసుకోవాల్సి వస్తుంది. స్టార్టింగ్ పదకొండు రూపాయల నుంచి థర్టీ, ఫార్టీ, ఫిఫ్టీ రేంజ్ వరకు అయితే ఖర్చులో చాలా కలెక్షన్ ఉంటాయి. ఇది వచ్చేసి మీకు nine into five pure cotton dhoti వస్తుంది. పంచకండ వస్తుంది పంతుల కలెక్షన్ ఇవ్వడానికి. ప్లస్ మనకు నెక్స్ట్ వచ్చేసి మన పూజలకు వాటికి అయితే వాడే ఐటమ్ ఉంది. నైన్ ఇంటూ ఫైవ్ పంచకండ కలెక్షన్. దీంట్లో మీకు స్టార్టింగ్ ఐటమ్ మన దగ్గర రెండు వందల యాభై నుంచి ఉంటుంది. రెండు వందల యాభై నుంచి వెయ్యి పదిహేను వందల రేంజ్ వరకు చాలా రకాలు ఉంటాయి కాటన్. దీంట్లో మీకు క్రీమ్ కలర్ కావాలంటే క్రీమ్ కలర్, ఇట్లా మనకు గంగా జమున బోర్డర్ కాకుండా మనకు వీవింగ్ బోర్డర్ అండ్ సాటిన్ బోర్డర్స్ తోని, జరీ బోర్డర్తో అలాంటి చాలా రకాలు అయితే ఉంటాయి. దీంట్లో మీకు జస్ట్ సింపుల్ మాత్రం ఒకటి చూపిస్తున్నాయి. ఇది ఇందులో మీకు సెట్ వైజ్ వచ్చేసి ఫైవ్ పీస్ సెట్ ఉంటే ఏ ఐటమ్ తీసుకున్నా ఇట్లా ఐదు పీస్ కాంబో ఉంటే కంపల్సరీ ఫైవ్ పీస్ సెట్ తీసుకోవాలి. ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మీకు మూడు వందల ముప్పై రూపాయలు పర్ పీస్ పడుతుంది. దీంట్లో స్టార్టింగ్ ఐటమ్ మీకు రెండు యాభై నుంచి వెయ్యి పదిహేను వందల రేంజ్ వరకు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు టర్కీ టాల్ కలెక్షన్. దీంట్లో టర్కీ దాంట్లో మన దగ్గర సైజ్ వైజ్గా, క్వాలిటీ వైజ్గా రేంజ్ చాలా అయితే ఉంటుంది. ఇది స్టార్టింగ్ ఐటమ్ దీంట్లో మీకు ఫార్టీ టూ రూపీస్ నుంచి ఉంటుంది. అది వచ్చేసి మీకు twenty four forty eight size వస్తుంది. ఇప్పుడు చూపించే ఐటమ్ అయితే మీకు సిక్స్టీ రూపీస్ పర్ పీస్ పడుతుంది. ఇందులో మీకు సిక్స్ పీస్ కాంబో ఉంటాయి అండ్ సిక్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి. ఇట్లా మనం ఏవి తీసుకున్నా ఇట్లా ఆర్ఆర్ పీస్ టర్కీ టాల్ ఇట్లా సిక్స్ పీస్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. కంపల్సరీ సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. ఇవి కూడా మనకు పెళ్ళికి పెట్టడానికి వాటికైతే మ్యారేజెస్కి రిటర్న్ గిఫ్ట్కి చాలా పోతున్న ఐటమ్. ఇది మీకు అరవై రూపాయలు పర్ పీస్. మీకు ఎన్ని క్వాంటిటీ కావాలో మనకు ఎన్ని ఎనీ టైం అయితే రెడీ ఉంటుంది. దీంట్లో ఇంకా మామూలు కావాలంటే స్టార్టింగ్ నలభై రెండు రూపాయల నుంచి ఉంటుంది టర్కీలో. ఇది వచ్చేసి టర్కీ టాల్ మల్టీ కలర్ వీవింగ్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు sixty eight rupees per piece పడుతుంది. ప్యూర్ కాటన్ టర్కీ బేస్ మీద వస్తుంది. ఇది కూడా సైజ్ కూడా మీకు ఫుల్ ఉంటుంది, థర్టీ సిక్స్టీ సైజ్. దీంట్లో కూడా మీకు range colour of collection and collections ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి చూడండి. దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ డిజైన్స్ అనేవి కూడా చాలా ఉంటాయి డిఫరెంట్ కలర్స్ తోని. మొత్తం ఏవి తీసుకుని మీకు సిక్స్ పీస్ కలర్ మ్యాచింగ్ ఉంటే కంపల్సరీ సిక్స్ పీస్ సెట్ తీసుకోవాలి. ఇది వచ్చేసి అరవై ఎనిమిది రూపాయలు పర్ పీస్ పడుతుంది. ఇది వచ్చేసి pure cotton Turkey base only for plain colour వస్తుంది. దీంట్లో మీకు థర్టీ సిక్స్టీ మనకు బాత్ యూస్ అయ్యే సైజ్ ఉంది. దీంట్లో థర్టీ సిక్స్ సెవెంటీ టూ మనకు చైర్స్కి, ఆఫీస్కు, కుర్చీస్కి వాటికి వాడడానికి, ప్లస్ మనకు కార్ సీట్లకు వేసుకోవడానికి కూడా అయితే యూజ్ అయితే ఐటమ్ ఉంది. దీంట్లో కూడా మీకు సిక్స్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి. సిక్స్ డిఫరెంట్ కలర్ చాలా fancy item, pure cotton Turkey base వస్తుంది. ఈ ఐటమ్ మీకు వన్ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ పడుతుంది. దీంట్లో ప్లేన్లోనే మీకు సేమ్ ఇదే సైజు తక్కువలో కావాలంటే వన్ నాట్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్ కూడా ఉంటుంది. అండ్ బిగ్ సైజ్ కావాలంటే బిగ్ సైజ్ కూడా ఉంది. బిగ్ సైజ్ వచ్చేసి మీకు టూ థర్టీ పర్ పీస్ పడుతుంది. ఇది వచ్చేసి నైన్ ఇంటూ ఫైవ్ పంచాకండ కలెక్షన్, పూజలకు వాటికి యూజ్ అయ్యే ఐటమ్ ఉంది. Nine into five dhoti and కండ వస్తుంది. ప్యూర్ జరీ బోర్డర్తో వస్తుంది. ఇందులో మీకు డిఫరెంట్ కలర్స్ కలెక్షన్ అనేది కూడా చాలా ఉంటుంది. జస్ట్ సింపుల్ ఒక సింగిల్ కలర్గా అయితే చూపిస్తున్నా. ఇవి కూడా మీకు సెటప్ వచ్చేసి ఫైవ్ పీస్ సెట్ వస్తాయి. దీంట్లో మీకు స్టార్టింగ్ ఇట్లా సేమ్ కలర్ కలెక్షన్ అంటే మనకు థ్రెడ్ బార్డర్ ఇట్లా జరీ బార్డర్ థ్రెడ్ బార్డర్లో కావాలంటే త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది. ఇందులో మీకు డిఫరెంట్ కలర్ బార్డర్స్ వస్తాయి చూడండి. మీకు మెరూన్ కానీ బ్లూ కానీ గ్రీన్ కానీ ఇట్లాంటి డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి. సేమ్ ఈ ఐటమ్లో కూడా కావాలంటే మీకు colour red colour, maroon, orange, green అలాంటి చాలా కలర్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు five ninety five per piece పడుతుంది. సేమ్ ఇలా నైన్ ఇంటూ ఫైవ్ కలర్ పంచ కావాలంటే మీకు త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ఇంకా ఇలాంటి different item varieties and colour collection చూడాలనుకుంటే ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఇంకా చాలా రకాలైతే ఉంటుంది. జస్ట్ వీడియోలో కొన్ని సింపుల్స్ మాత్రమే షేర్ చేస్తాను. ఈ ఫ్లోర్ అనేది టోటల్ మీకు హ్యాండ్లూమ్ రిలేటెడ్ అన్ని వెరైటీస్ ఉంటాయి. దీంట్లో బెడ్షీట్ కలెక్షన్ కానీ మనకు కండువా, పంచా కలర్, మనకు సాల్వాల్, సోలాపూర్ చదర్స్ ఇలాంటి చాలా రకాలైతే ఉంటాయి. ఎందుకంటే అన్ని వీడియోలు ఓపెన్ చేసి చూపించాం. Thank you to welcome Rajalakshmi.